హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. Virajaji పూలు ఇలా చిన్న చిన్న మొక్కలకే ఇలా ఎక్కువగా పువ్వులు పూయాలి అంటే ఈ చిన్న చిన్న టిప్స్ అయితే పాటిస్తే ఎక్కువగా పూయడమే కాదండి, మనకి మొగ్గలు కూడా పెద్ద సైజులో వస్తాయి. ముందుగా virajaji mokka అనేది రెండు రకాల మొక్కలు ఉంటాయండి. ఒకటి పాదు జాతికి సంబంధించిన మొక్క, రెండు ఇలాగా మొక్క జాతికి సంబంధించింది అనమాట. ఇది వచ్చేసి బుష్ వెరైటీ అనమాట. బుష్ వెరైటీ అనేటప్పటికి ఎక్కువగా ఫ్లవరింగ్ అయితే ఉంటుందండి. మీరు నర్సరీలో గనక తీసుకున్నట్లయితే గనక మొక్క అనేది చూసి తీసుకోండి. ఈ బుష్ వెరైటీ అని అడిగి మరీ తీసుకోండి. అలాగే మొగ్గ సైజు కూడా చూసి మరీ తీసుకోండి. చాలా చిన్న మొగ్గలు ఉంటాయి. అలాగే ఇది వచ్చేసి మీడియం సైజ్ మొగ్గలండి. ఇంకా అలాగే వీటి పాట్ విషయానికి వస్తే కనుక మీడియం సైజ్ పాట్ అయితే తీసుకున్నామండి. మనం ఇది చిన్న మొక్కను తీసుకెళ్ళి పెద్ద పాట్లో అయితే పెట్టకూడదండి. వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిన తర్వాత మనం రీపాటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. అలాగే వీటి సాయిల్ విషయానికి వచ్చేసి మట్టిలో కంపోస్ట్ అనేది కొంచెం ఎక్కువ శాతమే ఉండాలండి. మనం ఫిఫ్టీ పర్సెంట్ మట్టి తీసుకున్నట్లయితే ఒక టెన్ పర్సెంట్ ఇసుక, మిగిలిన థర్టీ పర్సెంట్ కూడా వర్మీ కంపోస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ కలుపుకుని మొక్కను పెట్టుకుంటే ఇలా ఎక్కువ ఫ్లవరింగ్ ఉంటుందండి. ఆల్రెడీ మొక్క పెట్టేసి ఉంటే కనుక పువ్వులు ఇలా ఎక్కువగా రావాలి అంటే పైన ఒక లేయర్ మట్టిని అయితే తీసేసుకుని మీ దగ్గర కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉన్న వర్మీ కంపోస్ట్ ఉన్న కొంచెం మట్టిని అయితే కొత్త మట్టిని కలుపుకుని పైన మొత్తం ఒక లేయర్ మొత్తం అయితే నింపుకోవాలండి. అలాగే ఎక్కువగా పువ్వులు పూయడానికి కూడా ఎన్పీకే ఫర్టిలైజర్ అయితే బాగా పనిచేస్తుందండి. మనం chemical fertilizer N P K twenty twenty ఇవ్వచ్చు, లేదంటే మనం ఆర్గానిక్గా ఎన్పీకే ఫర్టిలైజర్ని కూడా ఇంట్లోనే స్వయంగా తయారు చేసుకోవచ్చండి. మనం టీ పౌడర్ ఉంటుంది కదా, టీ పౌడర్ వాడి పడేసిన టీ పౌడర్, అలాగే ఎగ్ షెల్స్, అలాగే వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, బనానా పీల్స్ ఉంటాయి కదా, ఈ మూడింటిని ఎండలో ఎండపెట్టి పౌడర్ కింద చేసి కూడా ఈ మొక్కకిస్తే ఎక్కువగా ఫ్లవరింగ్ ఉంటుందండి. మనం ఎన్పీకేలో నైట్రోజన్, పొటాషియం, అలాగే కాల్షియం ఈ మూడు కూడా ఇందులో ఉంటాయి కాబట్టి మనకి మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ ఎన్పీకేలో ఉంటాయండి. ఎన్పీకే ఫర్టిలైజర్ ఎలా తయారు చేసుకోవాలి అసలు ఖర్చు లేకుండా అనేది డిస్క్రిప్షన్లో ఒకసారి లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలా సింపుల్గా మనం ఎన్పీకే ఫర్టిలైజర్ని అయితే తయారు చేసుకోవచ్చు. అలాగే ప్రూన్ చేసుకోవాలండి. కొత్త చిగుర్లు అనేది వచ్చిన తర్వాత ఏం చేయాలంటే ప్రూన్ చేసినట్లయితే పక్క నుంచి డబల్ బ్రాంచ్లు అనేది వచ్చి ఎక్కువ ఫ్లవరింగ్ అనేది వస్తుందన్నమాట. అలాగే కౌ మెన్యూర్ కూడా చాలా హెల్ప్ అవుతుందండి. మీరు ఎండిపోయిన ఆవు పేడ ఉంటుంది కదా, దాన్ని రెండు రోజులు వాటర్లో నానబెట్టేసి దీనికి ఇవ్వడం వల్ల బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. ఒకసారి అలా కూడా ట్రై చేసి చూడండి. దీనికి పెస్ట్ కూడా వస్తుందండి. మనకి గొంగళి పురుగులు ఉంటాయి కదా, గ్రీన్ కలర్లో గొంగళి పురుగు పట్టడం అని, లేదా ఆకుముడత ప్రాబ్లం అని ఇలాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. దీని సొల్యూషన్ ఏంటంటే నీమ్ ఆయిల్ అండి. నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేస్తే చూసారు కదండి, ఎక్కడా కూడా మనకి పెస్ట్ అనేది లేదు, ఎక్కడా కూడా ఆకుముడత ప్రాబ్లం కూడా లేదండి. దీనికి కారణం నీమ్ ఆయిల్ అనమాట. మీరు మార్కెట్లో అవైలబుల్గానే ఉంటాయి నీమ్ ఆయిల్, కానీ ఇంట్లో కూడా మనం ఆర్గానిక్గా స్వయంగా తయారు చేసుకోవచ్చు అనమాట. మనం వేపాకుల నుంచి నీమ్ ఆయిల్ అనేది తయారు చేసుకోవచ్చు. మీ దగ్గర నీమ్ ఆయిల్ కనుక అవైలబుల్లో లేదు, లేదు తయారు చేసుకోవడానికి వేపాకులు లేవు అని అంటే కనుక అలోవెరా అనేది చాలా బాగా పనిచేస్తుందండి. మనం అలోవెరా లోపల గుజ్జు ఉన్న దాన్ని మొత్తం తీసేసి దాన్ని మిక్సీ పట్టుకుని వాటర్లో బాగా మిక్స్ చేసుకుని స్ప్రే చేసినా కానీ పెస్ట్ అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే వీటి ఎండ విషయానికి వస్తే కనుక ఎక్కువ సన్లైట్ ఎక్కడైతే తగులుతుందో ఆ ప్లేస్లో అయితే పెట్టుకోండి. అలాగే వీటి వాటరింగ్ విషయానికి వస్తే వాటరింగ్ అనేది టూ డేస్కి ఒకసారి వాటరింగ్ అయితే ఇవ్వండి. మనం వాటరింగ్ చేసినప్పుడు కూడా వాటర్ అనేది డ్రైనేజ్ హోల్స్ అనేది పర్ఫెక్ట్గా ఉండి వాటర్ పోస్తే దిగిపోయేటట్లు ఉండేటట్లుగా చూసుకోండి. చూసారు కదండి, చాలా సింపుల్గా ఇలా చిన్న చిన్న మొక్కలకే ఎక్కువగా పువ్వులు ఎలా పూయించాలో అనేది తెలుసుకున్నారు కదా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్స్ వస్తే వీడియో ఎలా ఉంది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి.